అందరికీ నమస్కారం. నా పేరు రమణ హరివిష్ణు. అందరికీ ఆయుర్వేదంలో భాగంగా ఈరోజు మీకు ఒక హోమ్ రెమెడీ చెప్పబోతున్నాను. ఇప్పుడు అందరికీ రక్తం బాగా పొల్యూట్ అయిపోతుంది, టాక్సిన్స్ బాగా ఉంటున్నాయి, దానివల్ల అనేకటువంటి రోగాలు వస్తున్నాయి. ఎయిడ్స్ కూడా మనకు భారతదేశంలో రెండో స్థానంలో వచ్చింది ఎయిడ్స్. అంటే రక్తంలో తేడాలు వచ్చినా కూడా ఈ రకంగా క్యాన్సర్ల రకాలు క్యాన్సర్లు రావడానికి రక్తంలో టాక్సిన్స్ ఎక్కువగా ఉండడం వల్లే ఇవన్నీ వస్తున్నాయి. దానికి మంచి హోమ్ రెమెడీ చెప్తాను. ఏంటంటే తీపి గుమ్మడికాయ గింజలు ఉన్నాయి కదా, తీపి గుమ్మడికాయలో గింజలు తీసి రోజు ఒక స్పూనుడు తింటా ఉంటే దాంట్లో ప్రాస్పరస్, మెగ్నీషియం, జింక్ మొదలైనటువంటి అనేకమైన ఔషధ గుణాలు ఉన్నాయి. B one, B two, B six అన్ని విటమిన్లు కూడా పుష్కలంగా ఉన్నాయి దాంట్లో. అవి ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే గుండె పనితీరు బాగా పనిచేస్తుంది. గుండె గుండె ఆరోగ్యం బాగుంటుంది. ఎముకలు గుల్లదనం గుల్లబారిపోయిన ఎముకలు గట్టిపడతాయి ఈ ఈ గింజలు తినడం వల్ల. పూర్తిగా టోటల్గా అస్థిపంజరం అంతా కూడా చాలా బలంగా తయారవుతుంది. ఎముకలు బలంగా ఉంటేనే కదా మనిషి బలంగా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటారు. అధికమైనటువంటి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ తగ్గుతుంది, ఎల్డిఎల్ సక్రమంగా ఉంటుంది అన్నమాట. అలాగే మూత్రనాళాలు, మూత్ర సంబంధ వ్యాధులు ఉంటాయి కదా, ఆ మూత్ర సంబంధ వ్యాధులు, మూత్రనాళాలు గట్టిపడటం, తెలియకుండా తరచుగా మూత్రం రావడం అది లేకుండా మూత్రనాళాలని సమతుల్యం చేస్తుంది. ఏంటి ఈ గుమ్మడి గింజలు. గుమ్మడి గింజల్లో ఉన్నటువంటి ఔషధ గుణాల వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అదే రకంగా సంతానోత్పత్తికి కూడా బాగా పనిచేస్తాయి. ఇది పిల్లల ఎదుగుదలకి, ఎముకలు ఎదిగితేనే కదా, బలంగా ఉంటేనే కదా పిల్లల ఎదుగుదలకి, రక్తంలో చక్కెర స్థాయిల్ని నియంత్రించడానికి బాగా పనిచేస్తుంది. క్యాన్సర్ కారకాలు, మన బ్లడ్లో క్యాన్సర్ కారకాలు, బ్రెస్ట్ క్యాన్సర్ అవి వస్తున్నాయి చూసి, ఆ క్యాన్సర్ కారకాలు కారణాలు లేకుండా ఇది నిరోధిస్తుంది అన్నమాట. ఈ గింజలు, గింజల్లో ఉన్నటువంటి శక్తి ఒమేగా త్రీ ఆ స్త్రీల్లో హార్మోన్ల అసమానత ఉంటుంది కదా, అసమానత వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి కూడా కంట్రోల్ చేస్తాయి ఈ గుమ్మడి గింజలు తినడం వల్ల. ఈ గుమ్మడి గింజల్లో చిన్నవి పెద్దవి కూడా ఉంటాయి. మాది మా మెడికల్ షాప్లో బాగా దొరుకుతూ ఉంటాయి ఈ గుమ్మడి గింజలు. తెచ్చుకుని ఓ సీసాలో పెట్టుకుని రోజు భోజనం చేసేటప్పుడు కానీ ఖాళీగా ఉన్నప్పుడు కానీ ఒక్క స్పూన్ గింజలు వేసుకుంటే అనేక రకమైనటువంటి ఉపయోగాలు, గుండె సమస్యలు బాగా, హార్ట్ స్ట్రోక్ రావడం, బ్లడ్ చిక్కదనం అయిపోయింది అనుకో, ధమనుల్లో చెడు రక్తం ప్రవహిస్తూ ఉంటుంది కదా, సిరలు ధమనులు అవి వాటి పనితీరు బాగా ఉంటుంది అన్నమాట. బ్లడ్లో కొలెస్ట్రాల్ లేకుండా ఉంటుంది, టాక్సిన్స్ లేకుండా తీసేస్తుంది, గుండె సా గుండె పనితీరును పరిరక్షిస్తుంది, మూత్రనాళాలు మూత్రాశయ వ్యాధులు కంట్రోల్లో ఉంచుతుంది, చక్కెర స్థాయిల్ని నిల్వ సమతుల్యంగా ఉంచుతుంది, ఒమేగా త్రీ హార్మోన్ల అంశ అసమానతని సరిచేస్తుంది. అంతేకాకుండా పిల్లల ఎదుగుదలకు బాగా పనిచేస్తుంది ఈ ఈ గుమ్మడి గింజలు. ఈ గుమ్మడి గింజలు ఒక స్పూన్ తిన్నామంటే ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకా కిడ్నీలో రాళ్ళు ఉంటాయి కదా, అవి కూడా మెల్లమెల్లగా కరుగుతూ ఉంటాయి. అది రోజు కొన్నాళ్ళు మనం తిని దాన్ని ఆచరిస్తే మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీంట్లో చెప్ప మనకు తెలియకుండానే ఆహారం ఎక్కువ తీసుకుందాం అనుకున్నా కూడా ఇవి తినడం వల్ల కొంచెం తగ్గించడం జరుగుతుంది. దానివల్ల బరువు తగ్గుతుంది, బరువు సమంగా తగ్గుకుంటూ వస్తారు. బరువు తగ్గడం, జుట్టు కూడా తెల్లబడకుండా ఉంటుంది, చర్మం సౌందర్యంగా ఉంటుంది, ఇంకా చర్మ సౌందర్యం పెరుగుతుంది. జుట్టు ప్రతి వాళ్ళకి తెల్లబడిపోతుంది. జుట్టులో కూడా పోషకాలు ఉండి జుట్టు పెరుగుదల కాంతివంతంగా ఉంటుంది. అన్ని అనేక రకాల సం చర్మ సంబంధ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. మచ్చలు ఉంటాయి చర్మం మీద మచ్చలు, అవన్నీ మెల్లమెల్లగా తగ్గుతూ వస్తాయి. చర్మం కాంతివంతంగా ఉంటుంది, ముడతలు లేకుండా ఉంటుంది, వృద్ధాప్య ఛాయలు కనపడినివ్వకుండా ఈ ఈ గుమ్మడి గింజలు పనిచేస్తాయి అన్నమాట. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి గుమ్మడి గింజలు మనం రోజు వాడుకోవాలి కదా. అవి వాడుకుని మనం ప్రయోజనం చేస్తే ఒక నలభై రోజులు రోజు చక్కగా కమ్మగా ఉంటాయి తింటే. లేకపోతే సూపుల్లో కానీ వాటిలో కానీ కూరల్లో కూడా వేసుకుని మసాలాల్లో వేసుకుంటారు, కూరల్లో వేసుకుంటారు, ఉట్టిగా తినొచ్చు. పడుకోపోయే ముందు కూడా ఒక స్పూన్ నాలుగు అలా తింటూ ఉంటే ఆరోగ్యాలు, ఆరోగ్యం తర్వాత హెల్త్ is wealth, ఆరోగ్యం కావాలి కదా మనకి. ఆరోగ్యం గురించి సమస్యలు లేకుండా బా ఈ గుమ్మడి గింజలు బాగా పనిచేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.